ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు దావోస్ పర్యటనకు వెళ్ళడం, ఆ పర్యటనను ముగించుకొని ఇప్పుడు ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలో కొంతమంది కేంద్ర మంత్రులతో చంద్రబాబు గారు భేటీ కాబోతున్నారు. ఆ భేటీ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారితో కూడా చంద్రబాబు గారు భేటీ కాబోతున్నారని, భేటీలో ప్రధాని మోదీ గారి ముందు చంద్రబాబు గారు కొన్ని కీలకమైనటువంటి ప్రతిపాదనలు పెట్టబోతున్నారు అనేలాగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కీలక ప్రతిపాదనలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఢిల్లీలో కొంతమంది కేంద్ర మంత్రులను కలిశారు. ఆ తర్వాత ప్రధాని మోదీని కూడా కలవబోతున్నారు. అయితే ప్రధాని మోదీతో భేటీ జరగబోతుందని, ఆ భేటీలో చంద్రబాబు గారు కొన్ని కీలకమైనటువంటి ప్రతిపాదనలను మోదీ ముందు పెట్టబోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ కీలక ప్రతిపాదనలు ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన ముగించుకుని ఢిల్లీ రావటం, రాత్రి ఆయన 1:30కి వచ్చారు. 1:30 దగ్గర నుంచి ఆయన అంటే జనరల్గా ఎవరికైనా సరే రెస్ట్ తీసుకునేది, కానీ పొద్దున 7 దగ్గర నుంచి ఆయన అపాయింట్మెంట్స్ అన్నీ కూడా సరే 7 దగ్గర నుంచి అంటే ఎందుకంటే బడ్జెట్ వస్తుంది. సో బడ్జెట్ సమావేశాల టైంలో ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన నిధులు కావాలి. సో ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అంటే కొన్ని ఇండస్ట్రీస్ వచ్చే అవకాశాలు చాలా వరకు పుష్కలంగా కనపడుతున్నాయి.
అంటే మీరు చెప్పేది 20, 24, 25 బడ్జెట్, వార్షిక బడ్జెట్ ఏదైతే ఉందో అది ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రతిపాదనని మోదీ గారి ముందు మాట్లాడేందుకే చంద్రబాబు గారు మోదీ గారిని కలిసేందుకు ప్రయత్నం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
కానీ ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్కి సంబంధించినవే కానివ్వండి, ఇప్పుడు నిధులు కంపల్సరీ అవసరం కూడా ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఇది డెవలప్ చెందుతున్న రాష్ట్రం కదా, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. సో అలాంటి రాష్ట్రానికి ఖచ్చితంగా నిధులు అనేది అవసరం కాబట్టి ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారిని కలిసిన, ఇంకా వేరే మినిస్టర్స్ ఎవరిని కలుస్తున్నా కూడా వీళ్ళందరినీ కూడా కలవటం ఏంటంటే మనకు ఎవరికి ఏ సంబంధిత మినిస్టర్స్, వ్యవసాయ శాఖ కావచ్చు, ఫైనాన్షియల్ ఇది కావచ్చు, ప్రతి దానికి రోడ్డు రవాణాలే కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రాష్ట్రంలో డెవలప్ అవ్వాల్సింది చాలా ఉంది ఏపీ రాష్ట్రంలో. సో ఖచ్చితంగా దానికి కేంద్రం సపోర్ట్ అనేది అవసరం. సరే మోదీ గారిని కూడా కలిసి సో ఇంకా బెటర్మెంట్గా అంటే పోలవరం ఉంది, ఇంకా రాజధాని నిర్మాణం కావాల్సింది ఉంది.
అంటే పోలవరం బనకచర్ల అనుసంధానం సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రతిపాదనతోనే చంద్రబాబు గారు మోదీ గారిని కలిసేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా సమాచారం అంతా ఉంది. ఏంటి మేడం అసలు ఏంటి మెయిన్గా కలవడానికి కారణం ఏంటి?
అదే అంటే ఒక టార్గెట్ అంటూ పెట్టుకున్నారు. పోలవరం ఈ టైం నుంచి ఈ టైం కంప్లీట్ అయిపోవాలి అనేది అయితే ఉంది. సో ఆ టైం లోపల అది కంప్లీట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా దీనిలో వచ్చి మనకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ అనేది అయితే అవసరం. సో దానికని తొందరగా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. సో అందుకనే నిధుల కోసమే కావచ్చు, ఏదైతే ఆ పోలవరం అనేది ఆంధ్రలో గుండికాయ లాంటిది, సో దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మోడీ గారి సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. సో దానికోసం ఆయన్ని కలవటం కూడా జరుగుతుంది. సరే, ఇంకా అదే కాదు, అమరావతి కూడా క్యాపిటల్ సిటీ లేని రాష్ట్రం అన్నప్పుడు ఎవరైనా కూడా ఖచ్చితంగా కొంచెం ఆలోచిస్తారు. ఇన్వెస్ట్మెంట్ ఆల్రెడీ బాగా మంచి ఇన్వెస్ట్మెంట్ ఉంది. మనం అనుకున్న కంపెనీలన్నీ కూడా ఏదైతే బాబు గారు చెప్తున్నారో ఆ కంపెనీలన్నీ కూడా రావటం జరిగింది. కాకపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఒకటి ఇంపార్టెంట్. ఇప్పుడు దావోస్ పర్యటన వరకు గతంలో 95 నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, అక్కడ ప్రజెంటేషన్ ఇస్తున్నారు మన స్టేట్ గురించి. అంటే అప్పుడు జాయింట్ స్టేట్ తెలంగాణ, పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టు గురించి నారా చంద్రబాబు నాయుడు గారు మోదీ గారిని కలవటం కూడా జరుగుతుంది. సో ఎందుకంటే అది గతంలో కూడా ఎప్పుడు కూడా అంటే ఒక తొందరగా ఒక టైం లోపల కంప్లీట్ అవ్వాలనే ఆలోచన అయితే నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అందుకని ఖచ్చితంగా అది కంప్లీట్ చేయడం కోసమే ఆ ప్రాజెక్ట్ ఎప్పుడైతే అది కంప్లీట్ అవుతుందో రాష్ట్రంలో కూడా కొంచెం అభివృద్ధి జరిగింది అనే దానికి కూడా కొంచెం నిదర్శనం కనపడుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం కలిసి పనిచేయాలనుకునిందో, ఎందుకంటే ఇలాంటివి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందనే ఒక ఉద్దేశంతోనే కదా కూటమిలో కూడా చేరటం జరిగింది. సో ఆ సపోర్ట్ అయితే మోడీ గారు ఇస్తారని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి టైం ఇప్పుడు అది ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూడా మోడీ గారి మీద కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా
అంటే ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున మీరు ప్రాధాన్యత ఇవ్వాలి అని కోరేందుకే ఈరోజు భేటీ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నారా కేంద్ర మంత్రులతో కానీ అలాగే మోదీ గారితో కానీ అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే వాళ్ళ మాట చెప్పారో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మాట ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ అడుగడుగున అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి వాళ్ళు ఏదైతే అన్నారో దానికైతే ఖచ్చితంగా అడిగే అవకాశం నారా చంద్రబాబు నాయుడికి ఇది ఉంది, అడగాల్సిన బాధ్యత కూడా ఉంది. సో ఖచ్చితంగా అదే ఇప్పుడు రేపు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఆంధ్రప్రదేశ్కి అంటే పోలవరంకి దానికి సంబంధించింది ఏదైతే ఉందో ప్రాజెక్ట్ కంప్లీట్కి సో ఎంత బడ్జెట్ కేటాయిస్తారు అనేది ఉంటుంది. సో రాష్ట్రం అమరావతి సిటీ డెవలప్మెంట్కి ఎంత బడ్జెట్, సో రైతులు కానివ్వండి, ఇంకా ఎంప్లాయ్మెంట్స్ కానివ్వండి, ఏ రకంగా ఆదుకుంటారు, రోడ్డు రవాణా విస్తరణ కానివ్వండి, ఇంకా సబ్సిడీలు ఎలాంటివి ఇస్తారు అంటే ఎస్పెషల్లీ ఏపీకి ఎక్కువ చేయాల్సింది ఉంది. వేరే రాష్ట్రాలు ఏవైనా అవ్వచ్చు, సో అవన్నీ ఆల్రెడీ అభివృద్ధి చెందాయి. ఏపీ రాష్ట్రం అనేది ఇంకా అభివృద్ధి చెందలేదు కాబట్టి సో ఖచ్చితంగా ఒక ప్యాకేజ్ అంటూ ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కి. సో అందుకని ఆయన ఇప్పుడు అందరి మినిస్టర్ని కలవటం కానీ సెంట్రల్ మినిస్టర్ని కలవటం కానివ్వండి, ఇవన్నీ చేయటం ఎందుకు? సో ఏదైతే స్పెషల్ ప్యాకేజ్ ఇప్పుడు మనం అనుకున్నది స్పెషల్ ప్యాకేజ్ అనేది ఇస్తాననేదే వాళ్ళు గతంలో కూడా చెప్పింది, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది గతంలో కూడా అదే కదా. సో ఆ ప్యాకేజ్ ఏంటి అనేదే కదా ఇప్పుడు అనేది. సో దాని మూలన ఏ ఏ దానికి ఏమేమి ఇస్తున్నారు, సో మీరు చెప్పినది చేస్తున్నారు కదా, అది ఎంతెంత ఇస్తారు, ఈ బడ్జెట్లో మమ్మల్ని గుర్తుపెట్టుకోండి అని మళ్ళీ రిమైండ్ చేయడానికి ఒకసారి కలిస్తే తప్పులేదు కాబట్టి ఆయన కలుస్తున్నారు.
ఓకే, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఈరోజు ప్రత్యేకంగా చంద్రబాబు గారు భేటీ అయ్యారు. ఏంటి అంటే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలోనే భేటీ అవడం జరిగిందా? అలాగే కేంద్ర మంత్రులతో ఎవరెవరితో చంద్రబాబు గారు భేటీ అయ్యారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయానికి సంబంధించే కానివ్వండి, రోడ్డు రవాణాకు సంబంధించే కానివ్వండి, వీటికన్నిటికీ కూడా ఆ సంబంధిత మినిస్టర్స్తో కలవటం కానివ్వండి, ఇవన్నీ జరిగింది. సో ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక రాష్ట్రం డెవలపింగ్కి ఖచ్చితంగా స్టేట్లో వచ్చి ఇప్పుడిప్పుడే డెవలప్ చెందుతుంది కాబట్టి అంత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండదు. సో సెంట్రల్ గవర్నమెంటే ఆదుకోవాల్సిన అవసరం ఉంది. సో మొన్న కూడా వచ్చి మోదీ గారు వచ్చి చెప్పి వెళ్ళటం ఏంటి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఆదుకుంటాం అన్నారు, రైల్వే జోన్స్ కూడా ప్రకటించారు. సో ఇవన్నీ కూడా ఎప్పటికి కంప్లీట్ అవుతాయి? ఇప్పుడు ప్రకటించడం ఒకటి సరిపోదు కదా, పని కూడా జరగాలి, స్టార్ట్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిందంటే ఆయన సొంత పనికి ఏం కాదు కదా. సో రాష్ట్రం డెవలప్మెంట్కి ఇప్పుడు లాస్ట్ గతంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అని అంటే ఆయన కేసుల గురించి వెళ్తాడు. సో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు అని అంటే రాష్ట్ర డెవలపింగ్కి మీరు ఈ చెప్పిన మాటకి ఎప్పుడు అంటే ఒక మాట ఇచ్చారు, రైల్వే జోన్ అన్న అనుకుందాం, దాన్ని మీరు మాట ఇచ్చారు, సో అది ఎప్పటికి కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు పోలవరం అన్నారు, అది ఎప్పటికి కంప్లీట్ చేస్తాం. ఇవి అనేది ఒక మాట అనేది చెప్పటం కాదు, మనం ఆచరణలో కూడా తొందరగా కంప్లీట్ చేయాలి. సో దాని నిధులు కూడా తొందరగా తీసుకురావాలి అనే ఒక దీంతోనే నిర్మలా సీతారామన్ గారి గురించి కూడా మాట్లాడటం జరిగింది. అంటే మీరు అంటే ఈ బడ్జెట్లో కొంచెం ఆంధ్రప్రదేశ్ని గుర్తుపెట్టుకోండి, సో వెనకబడిన రాష్ట్రం, సో దాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత మనది ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి మనం చేతుల్లో ఉన్న అప్పుడు అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో అది ఒక భాగం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా బాధ్యత ఉంది.
ఓకే
సో ఖచ్చితంగా వీళ్ళు కలిసి చేయాల్సిన పని కాబట్టి, మనం అందరం కలిసి చేయాల్సిన పని కాబట్టి ఇది. సో ఖచ్చితంగా ఏపీలో అభివృద్ధి అనేది జరగాలనేది ఒక చెప్పటానికి వెళ్ళారు.
ఓకే ఓకే అండి, thank you so much.